ఆడపడుచులు ఎంతో అందంగా మేమంతా ఒకటే, మేమంతా ఒకటే, మా కాలనీ అంతా ఒకటే అనే విధంగా అతి సుందరముగా పచ్చని శారీలలో దివి నుంచి దిగి వచ్చిన దేవతలుగా ఎంతో ఆనందదాయకంగా ఉన్నందుకు మీకందరికీ మా కమిటీ తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం.
బోలో గణేష్ మహారాజ్కి. ప్రసాదాలకి వెళ్ళి తర్వాత తినొచ్చు, భక్తిగా పూజ చేయండి. ముందు ప్రసాదాలన్నీ మన కోసం, దేవుడు పెట్టేది మనం తినాలి, అంతేనా కాదండి? పొద్దున దేవుని పెట్టాము నైవేద్యం. ఎలా పెట్టాము? దేవుడు తిన్నాడు తెలుసా పొద్దున? ఎవరు తెలుసు? ఎట్లా తిన్నాడు తెలుసా? చెప్పండి, ఒకరు చెప్పండి, ఎట్లా తిన్నాడు దేవుడు పొద్దున? బోలో గణేష్ మహారాజ్కి. గట్టిగా చెప్పాలి, 51 ప్రసాదాలు. గణేష్ మహారాజ్కి, లంబోదర గజానన మహారాజ్కి. పొద్దున స్వామివారు ప్రసాదం తిన్నారు. మీకు ఎవరికైనా తెలుసా ఎలా తిన్నారో? తెలుసా అండి? స్వామికి పొద్దున నైవేద్యం పెట్టాం, తిన్నారు కూడా స్వామి. తెలుసా విషయం? పొద్దున స్వామికి నైవేద్యం పెట్టిన విషయం, తిన్న విషయం. పొద్దున అంటే అదే 11, 12 తర్వాత పెట్టాం మహానైవేద్యం.